నేర్పిస్తాను మేము ఏం చేయాలని అనగాలన్నా ఏం అనగాలన్నా తప్పందరి కాళ్ళు పట్టుకోవాలన్నా కాళ్ళు పట్టుకొని ఈ ఇంకో మాటలు మాట్లాడే అని మా అంబట్ నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటం నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది అంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ అయ్యి ఉండి ఇవాళ ఎన్ని ఎన్నిసార్లు కంటతో పెట్టిన నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అని అనేది బోనమ్మా నా ఫైల్ ఇయ్యలేను ఆయన దగ్గర ఎట్లా నీటిలో అట్లా మాట్లాడతాడు అని ఉన్న మాటలు ఉన్నాయి రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన తక్కువ మాట్లాడేదే ఉండదు ఇష్టమన్నప్పుడు అండి అంటే బీసీలో అంత చురుకైన భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇయ్యాలే చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడకనే వెంటనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న సర్గేకి హిందీలో ఎందుకే ఈయన ఇందుకే ఇంటికి రానియా ఏమంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పది పిటిషన్లు పట్టుకుని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని అంటది ఆ పని అంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయొద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా ఆ ఢిల్లీలో ఏడుస్తే అప్పుడు పోయిన ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పటికప్పుడు పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది పిలిపి జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మాయి ఏడ్చిందా ఢిల్లీ గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పి చెప్పా చెప్పండి నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడి తర్వాత ఏడొచ్చి డాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలి శర్మ వచ్చి తనని కూర్చొని తన్ని చేసే బీసీ లైన్తున్నారండి బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్పి వెంతి పిచ్చని అంట ఈ అంటగట్టడం ఏదో మా నాన్నకి ఆంశా కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మ కానీ ఎటువంటి హాని మాత్రం దానికి పూర్తి బాధ్యత